Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలో 48వ భాగం. ఇంటికి వెళ్ళిన నేహ హాల్లోనే కూర్చొని మాట్లాడుకుంటున్న విజయ్ గారు హేమంత్ గారి దగ్గరికి వెళ్ళి హేమంత్ గారి పక్కన కూర్చొని, డాడీ ఆర్యన్ బేబీ వచ్చాడు కానీ నాతో ఎక్కువసేపు మాట్లాడలేదు అని దిగులుగా మొహం పెట్టి అంటుంది. వంటగదిలో ఉండి వంట చేస్తూ ఉన్న శాంతి గారు మహాలక్ష్మి గారు వెంటనే బయటికి వచ్చి, అవునా, ఆర్యన్ ఆరోహి వచ్చేశారా, ఇద్దరు సంతోషంగా ఉన్నారా అని మహాలక్ష్మి గారు ఎగ్జైటింగ్గా అడుగుతారు. నేహ కోపంగా, వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు, కానీ ఆర్యన్ బేబీ మాత్రం నాతో కొంచెం సేపు మాట్లాడి వెంటనే రెస్ట్ తీసుకోవాలని ఆరోహిని తీసుకొని వెళ్ళిపోయాడు. నేను వచ్చానని కొంచెం సేపు నాతో టైం స్పెండ్ చేద్దామని కూడా లేదు. చూడండి, మీరు వచ్చారు అని తెలిసి కూడా మీ దగ్గరికి కూడా రాలేదు డాడీ అని అంటుంది. ఆ మాటకి హేమంత్ గారు నవ్వుతూ, వాళ్ళిద్దరూ ఎక్కడి నుంచి వచ్చారో ఏమో, ఎంత అలసిపోయారు, అందుకే మనం వచ్చామని తెలిసిన రెస్ట్ తీసుకుంటాను అన్నారు అంటే అర్థం కావట్లేదా వాళ్ళు చాలా అలసిపోయారని. ఇప్పుడు ఎందుకు అవన్నీ, మనమే స్వయంగా సాయంత్రం ఆనంద్ ఇంటికి వెళ్ళి ఆనంద్కి సర్ప్రైజ్ ఇచ్చి వాళ్ళతో మనం మాట్లాడదాంలే. అయినా నిన్ను ఆర్యన్ అస్సలు పలకరించలేదా అని అడుగుతాడు. ఎందుకు పలకరించలేదు? తను రాగానే నేను వెంటనే తనకు విష్ చేశాను. ఈరోజు తన బర్త్డే కదా, నన్ను చూడగానే తన మొహంలో వెలుగు కనిపించింది తెలుసా డాడీ. నేనంటే ఆర్యన్ బేబీకి చాలా ఇష్టం, నాకు కూడా ఆర్యన్ బేబీ అంటే అంతే ఇష్టం అని సంతోషంగా అంటుంది. అది విని మహాలక్ష్మి గారు మనసులో, అయితే ఆర్యన్ ఆరోహి కలిసిపోయారన్నమాట, నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటుంది. అందరూ నేహ అది చిన్నతనంలో అంటుంది అనుకుని వదిలేస్తారు. హేమంత్ గారు ఇక నేహాని ఆర్యన్కి కొంచెం దూరంగా ఉంచాలి అనుకుని, ఇక నుంచి నువ్వు అలా ఆర్యన్తో క్లోజ్గా ఉండకు నేహ, ఆర్యన్కి పెళ్ళయింది, ఇప్పటి నుంచి నువ్వు నీ లిమిట్స్లో ఉండు అని స్వీట్గా వార్నింగ్ ఇస్తూ నవ్వుతూ ఉంటారు.
నేహ బాధగా, అదేంటి డాడీ అలా అంటారు? అయితే నేను ఆర్యన్ బేబీతో క్లోజ్గా ఉండకూడదా? ఎందుకు ఉండకూడదు అని అడుగుతుంది. నువ్వు ఇంకా చిన్నపిల్లేమీ కాదు, పైగా ఇది ఇండియా, ఇక్కడ కొన్ని పద్ధతులుంటాయి. అలా ఆర్యన్కి క్లోజ్గా ఉంటే చూసే వాళ్ళందరూ ఎలా అనుకుంటారనుకున్నావు? ఆరోహి మీ గురించి ఏమీ అనుకోకపోయినా బయట వాళ్ళు అనుకుంటారు. అందుకే చెప్తున్నాను, ఇక నుంచి నువ్వు ఆర్యన్కి కొంచెం దూరం మెయింటైన్ చేయి. అది నీకు మనకి అందరికీ మంచిది అని కొంచెం సీరియస్గా అంటారు. నేహ మనసులో కోపంతో రగిలిపోతూ, అందరూ నాకు నీతులు చెప్పేవాళ్ళే, ఒక్కరికి కూడా లేదు ఆర్యన్ని నాకిచ్చి పెళ్లి చేయాలని. అదే ఉంటే బేబీ జీవితంలోకి ఆరోహి వచ్చేది కాదు కదా. అంతా వీళ్ళే చేసింది. ఏది ఏమైనా ఆర్యన్ని నా సొంతం చేసుకుంటాను, ఎవరు ఎన్ని చెప్పినా సరే. నేను మాత్రం ఎవరి మాట వినదలుచుకోలేదు అని, నేను మాత్రం నిన్ను వదలను అని అనుకుని బయటికి మాత్రం సైలెంట్గా సరే డాడీ అని అంటుంది. అది నా కూతురంటే చెప్పిన మాట వింటుంది అని నవ్వుతూ నేహ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకొని అంటారు. అవును, చాలా మంచిది. ఎంత అంటే దానికి కావాల్సింది ఏడ్చి మరీ దక్కించుకునేలాగా మీరే దానిని గారాబం చేసి మొండి దానిలా తయారు చేశారు. అది ఏది అడిగితే అది ఇస్తూ ఇలా తయారు చేస్తున్నారు. రేపు పెళ్ళయ్యాక కూడా ఇంతే ఉంటే ఏం చెయ్యాలి? వాళ్ళు మనల్ని అంటారు దీనిని సరిగా పెంచలేదని అని చిరుకోపంగా అంటుంది. వాళ్ళెందుకు అంటారు? నా బేబీ ఎక్కడ ఉండాలో బాగా, ఎక్కడ ఎలా ఉండాలో బాగా తెలుసు. నువ్వేమీ చెప్పనవసరం లేదు. ఇంతకి వంటయిందా అని నవ్వుతూ అడుగుతారు. శాంతి గారు మూతి తిప్పుకుంటూ అయ్యింది అని చెప్పి అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టి అందరూ సరదాగా మాట్లాడుకుంటూ తినేశారు. నేహ మాత్రం ఆర్యన్ గురించి ఆలోచిస్తూ వాళ్ళిద్దరినీ ఎలా విడదీయాలా అని ప్లాన్ చేసుకుంటూ ఉంది. అలా అందరి డిన్నర్ అయ్యాక, సరే అన్నయ్య మీరు రెస్ట్ తీసుకోండి, ప్రయాణం చేసి ప్రయాణం చేశారు కదా, అలసిపోయి ఉంటారు, పైగా జెట్లాగ్ ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళ రూమ్లోకి పంపించేశాక విజయ్ గారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. సంజయ్ ఉదయాన్నే హేమంత్ గారిని తీసుకువచ్చి ఇంట్లో వదిలాక ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆనంద్ గారికి హేమంత్ గారు వచ్చినట్టు తెలియదు. హేమంత్ గారు ఆనంద్ గారికి సర్ప్రైజ్ ఇవ్వాలి అని వాళ్ళకి చెప్పకుండా వస్తారు. కానీ ఆనంద్ గారు ఉదయాన్నే ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోవటం వలన ఫోన్ చేసి చెప్దాము అనుకున్న సంజయ్ని ఆపి ఆనంద్ గారు సాయంత్రం వచ్చాక డైరెక్ట్గా తన ఎదురుగా వెళ్ళి సర్ప్రైజ్ ఇవ్వాలని ఆపేస్తారు. అలా నేహ రూమ్లోకి వెళ్ళాక రూమ్లో ఉన్న వస్తువులన్నీ పగల కొడితే సౌండ్ వస్తుందని, అలా చేస్తే అందరికీ తన గురించి తెలిసిపోతుందని ఏమీ చేయలేక గట్టిగా రైలింగ్ కేసి చేతులు బిగించి పట్టుకుని, ఎందుకు ఆర్యన్ ఆరోహిని మళ్ళీ నీ జీవితంలోకి తీసుకువచ్చావు? కిరణ్ ద్వారా మీ ఇద్దరిని ఎంతో కష్టపడి విడదీశాను. అసలు మీకు నా గురించి ఏమీ తెలియదు. నేను నిన్ను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి లవ్ చేస్తూనే ఉన్నా. అందుకే నేను అమెరికాలో ఉన్నా కూడా నా ఫ్రెండ్ ద్వారా నీ గురించి ప్రతి ఒక్క విషయం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాను. నువ్వు ఆరోహి చేత జస్ట్ I love you చెప్పించుకుని బెట్ గెలవాలి అనుకున్నావు. కానీ నీకు తెలియకుండానే ఆరోహిని నిజంగా ప్రేమిస్తున్న విషయం నీకు తెలియకముందే నాకు నా ఫ్రెండ్స్ ద్వారా తెలిసి ఎలాగైనా మీ ఇద్దరిని విడదీయాలని నువ్వు వేసిన ప్లాన్ని అడ్డం పెట్టుకుని ప్రేమించినందుకు ఒకసారి దానిని అనుభవించి వదిలేస్తే సరిపోతుంది, అప్పుడు అయితే అది నిన్ను అసహ్యించుకుంటుంది అనుకుని కిరణ్ ఆరోహికి నీ గురించి చెడుగా చెబుదామనుకున్నాడు. కానీ నేనే ఆపేశాను. అది ఎలా అనుకుంటున్నావా? కిరణ్ లవర్ ఉంది కదా, తను నా బెస్ట్ ఫ్రెండ్. అది నేను ఏది చెప్తే అదే చేస్తుంది. అందుకే తన ద్వారా కిరణ్ని నా కంట్రోల్లో పెట్టుకుని నాకు నచ్చినట్టు ఆడించాను. ఆఖరికి వాడికి డ్రగ్స్ ఐడియా కూడా నా ఫ్రెండ్ ద్వారా నేనిచ్చిందే. చివరికి మీ ఇద్దరికి నా ఫ్రెండ్ ద్వారా తెలిసిన వాళ్ళ దగ్గర డ్రగ్స్ తీసుకుని అవి కిరణ్ ద్వారా మీకు ఇచ్చి నిన్ను ఆరోహిని అనుభవించేలా చేశాను. తర్వాత నీ గురించి నిజం తెలిసాక ఎలాగైనా మీ ఇద్దరు విడిపోతారు కదా అని అనుకున్నాను. కానీ ఆ కిరణ్ గాడు నాకు అడ్డం వచ్చి నీ మీద కోపంతో ఆరోహి మీద నీ ప్రేమని నీకు తెలిసేలా చేశాడు. ఎంత పెద్ద తప్పు చేశాడో వాడికి అప్పుడు తెలియలేదు. తర్వాత నా మాట మీద నా ఫ్రెండ్ కిరణ్ని వదిలేసినప్పుడు అర్థమయ్యింది. కానీ ఆ కిరణ్ గాడికి ఇదంతా నేనే చేశాను అని తెలియకుండా జాగ్రత్త పడ్డాను.
ఇంత చేసింది నేను ఎవరి కోసం? నీకోసం కాదా? అలాంటిది ఇప్పుడు మీ ఇద్దరూ కలిసి నా ఎదురుగా నా ముందే ఆనందంగా ఉంటే నేను ఎలా తట్టుకోగలను? అయినా కూడా మీ ఇద్దరిని సంతోషంగా ఉండనిస్తాను అనుకున్నావా? అది ఎప్పటికీ జరగదు. నువ్వు నా వాడిగా, నిన్ను ఎలాగైనా నా వాడిగా చేసుకుంటాను. నువ్వు నాకు మాత్రమే సొంతం అని పంతంగా అనుకుంటుంది. పాపం ఇదంతా తెలియని ఆర్యన్ ఆరోహి లంచ్ స్కిప్ చేసి నిద్రపోతూనే ఉంటారు. వాళ్ళని లేపటానికి వెళ్ళిన సుమిత్ర గారు ఎంతసేపు తలుపు కొట్టినా వాళ్ళు తీయరు. ఎందుకంటే ఇద్దరూ కలిసి నైట్ అంతా నిద్రలేక ఉదయం కూడా వర్కౌట్ చేసేసరికి మత్తుగా నిద్రపోతూనే ఉంటారు. ఇక వారు లేచేరేరని సుమిత్ర గారు వాళ్ళని అలానే వదిలేసి కిందకి వెళ్ళి లలిత గారికి చెప్పి ఇద్దరికీ కలిపి భోజనం చేసి సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆర్యన్ ఆరోహి నిదానంగా 3ంటికి లేచేసరికి ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఆరోహి టైం చూసేసరికి 3 చూపిస్తుంది. అయ్యో అప్పుడే 3 అయిపోయింది, ఉదయం టిఫిన్ చేయలేదు, ఇప్పుడు లంచ్ కూడా చేయలేదు, ఇంతసేపు రూమ్లో ఉన్నాము, అత్తయ్య వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో ఏమో అని హడావిడిగా పైకి లేచి కూర్చొని అంటుంది. ఆర్యన్ నవ్వుతూ ఆరోహి చేయి పట్టుకొని తన పైకి లాక్కొని, ఏమీ అనుకోరులే, కొడుకు కోడలు నైట్ అంతా కష్టపడి ఇప్పుడు నిద్రపోతున్నారు అనుకుంటారు, నువ్వు టెన్షన్ పడకు అని నవ్వుతూ అంటాడు. ఛీ, మీ మనసులో ఎప్పుడూ అదే ఉంటుందా? అందరి ముందు కూడా ఇలాగే మాట్లాడతారు అని సిగ్గుపడుతూ కళ్ళు వాల్చేసి అంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.